హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మడుగులు, మేమైతే మా తెలంగాణ లాంగ్వేజ్లో మడుగులు అంటాము, మురుకులు కూడా అనొచ్చండి. అవి ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో ఒకసారి ఈ వీడియోలో మొత్తం చూసేద్దామండి. మంచి కరకరలాడుతూ ఎలా వస్తాయో చూపిస్తాను. మనమైతే 2 kgs rice అయితే తీసుకోవాలండి. రేషన్ రైస్ అయితే తీసుకోవాలి. అందులో మనకు మెరుగలు లేకుండా, ఏం రాళ్ళు ఇట్లా ఏం లేకుండా అయితే ముందుగా చెరిగి పెట్టుకోవాలి. 2 kgs rice తీసుకోవాలండి నీట్గా. తర్వాత మనం 2 kgs రైస్కి అయితే కేజీ పప్పు అయితే తీసుకోవాలి. కొంతమంది కేజీ రైస్కి కేజీ పప్పుయే వేస్తారండి. అలా అయితే కొంచెం మంచిగా కరకరలాడుతూ వస్తాయండి. మేము కూడా కేజీ పప్పు అండ్ కేజీ పిండి అయితే తీసుకున్నాము. బియ్యం అయితే మనం ముందుగా ఈ విధంగా పిండి అయితే పట్టించుకోవాలండి. కొంచెం మెత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మనకు మురుకులు పోసేటప్పుడు గట్టిగా ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మెత్తగా అయితే చూసుకోవాలండి. తర్వాత అందులో కొంచెం ఓమా అండ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత తగినంత కారం అయితే వేసుకోవాలండి. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే కొంచెం తక్కువనే కారం వేసుకున్నామండి. తర్వాత మనం ఆ కారం, ఓమా అండ్ సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం పిండిని ఒకసారి అయితే నీట్గా ఇలా కలుపుకోవాలండి. మనకి అవన్నీ కలిసిపోవాలి కదా పిండిలో మనం వేసినవన్నీ. సో అందుకని నిదానంగా మొత్తం పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మనం కొంచెం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇలా పేస్ట్ చేసుకొని దాని రసంని అయితే ఇందులో పిండుకోవాలండి. మనం పేస్ట్ మొత్తం వేస్తే మనకి అక్కడక్కడ తగులుతుంది మనం మురుకులు పోసేటప్పుడు. అందుకనే కొంచెం మనం ఆ మొత్తం వేయకుండా ఓన్లీ దాని రసం మాత్రమే వేసుకోవాలి మనం మురుకులో. తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలండి. ఎట్ ఏ టైం ఒకసారి వాటర్ పోసుకోకూడదు, కొంచెం కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మేమైతే కొద్ది కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెమే పిండి కలుపుతున్నాము. సో ఎందుకంటే మాది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 1.5 kg వరకు ఉంటుంది పిండి. సో అదేవిధంగా మేమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని అయితే కలుపుకుంటున్నామండి. మనకు ఒకటేసారి పిండి కలవకపోతే కొంచెం పిండిని తీసి పక్కన కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మేమైతే అదే విధంగా చేసాము. మొత్తం ఒకసారి కలవడం లేదు అని కొంచెం పిండిని కలిపిన పిండిని పక్కకు పెట్టి మళ్ళీ మిగిలిన పిండిని కూడా అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ పూర్తిగా మేమైతే కలుపుకున్నామండి. ఈ విధంగా నీట్గా అన్నీ కలిసేటట్టు మనం పిండిని అయితే కలుపుకోవాలి. లేదంటే మనకి సగమే కలిసిపోతుంది కాబట్టి మనం మొత్తం అవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి ఈ విధంగా.
సో మేమైతే పిండిని ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకున్నామండి. మిగిలిన పిండి కూడా తీసి ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ యాడ్ చేసి పూర్తిగా కొంచెం మెత్తగా అయ్యేటట్టు మొత్తం కలుపుకున్నాము. ఈ విధంగా చూడండి, మనకైతే పిండి మొత్తం అయితే కలిపేసుకున్నాము. కొంచెం మనకి మురుకులు కాబట్టి కొంచెం మెత్తగానే ఉండాలి, గట్టి పడకూడదు పిండి అనేది. మురుకులు వేసేటప్పుడు ఇబ్బందిగా అవుతుంది కాబట్టి మనం కొన్ని వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి. బాగా బాగా లూజ్ అవ్వకుండా చూసుకోవాలి, మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోవాలండి పిండిని. సో తర్వాత ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కాటన్ది ఏదైనా కానీ మనం పిండి పైన కప్పుకోవాలి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఆరిపోతే మనకు మురుకులు వేసేటప్పుడు సరిగ్గా రావండి, గట్టిగా వస్తాయి. కాబట్టి మనం పైన కాటన్ది కప్పుకోవాలి. తర్వాత చూడండి, మురుకులది పోసేది మేమైతే సన్నది తీసుకున్నాము. చాలామంది అయితే సన్నదే తీసుకుంటారండి. కొంతమంది అయితే దొడ్డు మురుకులు తీసుకుంటారు, అవి బాగోవు, లోపల కాలవండి. ఇవైతే మంచిగా సన్నగా వచ్చి పిల్లలు చూడడానికి కూడా ఇష్టపడతారండి, తినడానికి కూడా బాగుంటాయి. మొత్తం కాలుతాయండి, మంచి నూనెలో ఫ్రై అవుతాయి. అవి అయితే సరిగ్గా కాలవు నూనెలో. మేమైతే చూడండి 1 కేజీ ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. మూకుల్లో మనకు పిండి హీట్ అయిందా లేదా అనేది ఒక చిన్న ముద్ద వేసి చూసుకుంటున్నాము. తర్వాత మనం ఒక్కొక్క ముద్దలుగా ఇలా చేసుకొని మురుకుల పావులో వేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. చూడండి ఏ విధంగా పెడుతుందో. తర్వాత మనం చూడండి ఇలా అయితే వేసుకోవాలి, నీట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇలా వేసుకొని ఒక్కొక్కటిగా మనం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో అయితే వేసుకోవాలి. చూడండి, వెంట వెంటనే మళ్ళీ ప్రెస్సింగ్ చేస్తుంది. మనం ఒక నూనెలో ఒక 5, 4 అండ్ వేసుకోవచ్చండి. మనకు ఒకేసారికి మనకైతే 4 మురుకులు అయితే వస్తాయి అందులో. సో మనకైతే చూడండి ఒక్కొక్కటిగా వేస్తుంది. లాస్ట్ 4 మురుకులు అయితే వస్తాయండి. ఈ విధంగా మనమైతే ఒక అందులో పట్టే పిండికి ఇలా 4 మురుకులు అయితే అవుతాయండి. సో ఈ పని అయితే ఒకరే చేసుకోవచ్చు, ఇద్దరు తోడు అయితే అవసరం లేదు. చూడండి, అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం మిగిలిన పిండిని కూడా అదే విధంగా అందులో పెట్టుకొని ఇలా ప్రెస్సింగ్ చేసుకుంటూ కాల్చుకోవాలండి ఒక్కొక్కటిగా. మనం మురుకులు అయితే ఇద్దరు ముగ్గురు అవసరం లేదండి, ఒకరే చేసుకోగలుగుతారు. ఒకరు ప్రెస్సింగ్ చేస్తూ వెంటనే మళ్ళీ కాల్చుకోవచ్చండి. చూడండి, ఆయిల్లో మనకైతే ఫ్రై అయిపోతున్నాయి. కట్టెల మీద చేస్తే మాత్రం మురుకు బాగా వస్తాయండి అప్పాల టేస్ట్ మాత్రం. మనం గ్యాస్ మీద కన్నా మనం ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే మాత్రం అప్పాలకైతే వేరే లెవెల్లో టేస్ట్లో ఉంటాయండి. చూడండి, మనకైతే స్టార్టింగ్ మురుకులు అయితే కొన్ని ఫస్ట్ మనం వేసిన మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. అదేవిధంగా మనం కలుపుకున్న పిండినంతా ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఈ అప్పాలకి నూనె క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి మంచిగా కాలుతాయండి అప్పాలు అనేది. నూనె ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ అయితే పిండి మొత్తం అయిపోయింది. లాస్ట్ టైం ఫైనల్ ఒక ముద్ద మిగిలిందండి. అది కూడా మనం ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకుంటూ మిగిలినవి కూడా పోసుకోవాలి. మనకి అది వేసేది అయితే జల్లిగంట అండి. అలా దాంతోనే ఈజీగా వేసుకోవచ్చు. దాని మీద ఈజీగా వేసుకొని అయితే చేసుకోవచ్చు అండి. చిన్న చిన్నవి అయితే యూజ్ చేస్తే సరిగ్గా రావు. మనం పెద్ద క్వాంటిటీలో చేసినప్పుడు జల్లిగంటలు యూజ్ చేస్తేనే మంచిగా వస్తాయండి అప్పాలు అనేటివి. చూడండి, కట్టెలు పొయ్యి కూడా బాగా మండుతుంది, మనకి మంట కూడా బాగా తగులుతుంది అప్పాలకి. సో ఫాస్ట్గా కాలిపోతున్నాయండి. మనకి నూనెలో మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలండి. బాగా మాడిపోకూడదు కదా మురుకులు. సో ఒక్కొక్కటిగా మనం ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అది ఫ్రై అయిన తర్వాత వెంటనే ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం తీసుకొని పక్కకైతే ఉంచుకోవాలండి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఇంట్లో ఇలాంటివి చేసి పెట్టండి. ఖాళీగా ఉన్నప్పుడు తీసుకొని తింటారు. మనం బయట కొనిచ్చే వాటికన్నా ఇలాంటివి ఇంట్లో చేసినవి పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది కదా. మేము కూడా అందుకే ట్రై చేసామండి, బాగా వచ్చాయి మాకైతే. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికే బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో మంచిగా వస్తాయి కరకరలాడుతూ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాయ్లో వేసుకొని కూడా తినొచ్చండి. ఇలాంటివి బయట కొనిచ్చే వాటికన్నా ఇవి చేసి పెట్టడం చాలా యూజ్ అండి. సో అందుకని మేము చేసుకున్నాము. మా వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.